హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. ఇదిగోండి, ఈరోజు గోదావరి పీతలండి, గోదావరి నుండి తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇవన్నీ కలిసి కేజీన్నర అన్నమాట. కేజీన్నర పీతలు, చక్కగా మెదిరే పీతలు తీసుకొచ్చారండి. మాకు చేపలు ఇచ్చే ఆవిడ. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చూసారా, ఇవి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయో. ఆల్రెడీ అది కరవడానికి రెడీగా ఉంది చూడండి. అందుకనే దాని కాళ్ళు ఇరిపేసింది ముందే ఆవిడ. చాలా ఇవి కరిస్తాయండి, అసలే వదలవండి, ఇంకా అలా పట్టుకుని ఉంటాయి. ఇదిగోండి, ఇవి ఇలాగ తాళ్ళతో కట్టేస్తారన్నమాట ముందే. అవి పెద్ద కాళ్ళని అలా కట్టేస్తారు, లేదంటే వాళ్ళు అమ్మే వాళ్ళకి చాలా ఇబ్బంది అన్నమాట. అవి పట్టినప్పుడే బహుశా కట్టేస్తారు. ఎందుకంటే చక్కగా అవి నీట్గా చేసిందండి ఆవిడ. అవన్నీ చక్క కాళ్ళు కత్తితో కొట్టి ఎరగొట్టి నిదానంగా అన్నీ చాలా చేసి శుభ్రం చేసి ఇచ్చింది. పీతలు కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. చెడు కొలెస్ట్రాల్ని పోగొడుతుందంటే అవి తినటం వల్ల. అవి చూసారా ఎట్లా చెత్తకొడుతుందండి ఆవిడ. కత్తితో అట్లా కొట్టాలి, లేదంటే అవి సడన్గా స్లిప్ అయిందంటే పట్టేస్తుందండి ఇంకా చేతిని. ఇదిగోండి, ఈ డెక్కలో కూడా మంచి కొవ్వు ఉంది చూసారా, బాగా కొవ్వునే మాట. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడన్నా రేరుగా కదా మనం తినేది, అస్తమానం అయితే తినం. ఎందుకంటే అన్నీ ఇలా క్లీన్ చేసింది.
పీతలు శుభ్రంగా చక్కగా మెదిలయ్యి వచ్చినాయి కదండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం, శుభ్రం కడిగేసామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదిగోండి. దీని కొవ్వు కూడా చూడండి, పేట శుభ్రం క్లీన్ చేసుకున్నాం. ఇది కూడా కప్పుడు వచ్చింది. ఇదిగోండి, 4 ఉల్లిపాయలు తీసుకున్నాం. చక్క మంచిగా పులుసుగా, అంటే ఎగురుగా కాకుండా పులుసుగా కాకుండా పెట్టుకుందాం.
Godavari style.
Godavari స్టైల్లో వండుతామండి ఈరోజు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి, 4 ఉల్లిపాయలు తీసుకున్నా, ఒక 5 టమాటోస్ తీసుకున్నా, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఎందుకంటే ఫ్రెష్ అల్లం, 3 3 గడ్డలు వెల్లుల్లిపాయ తీసుకున్నా, కరివేపాకు అండి, కొత్తిమీర, అట్లా ఉప్పు కారం అన్ని ఇంగ్రీడియంట్స్తో మీకు చక్క పక్క కొలతలతో చూపిస్తాను. ఓకేనా? చేసేద్దాం వచ్చేయండి. ఇదిగోండి, వాటితో పాటు ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి, శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెడదాం. ఓకేనా? ఇదిగోండి, పీతల కూర కోసం బాండి పెట్టేసా. దీంట్లో ఆయిల్ వేసేద్దామండి, ఒక 5-6 స్పూన్లు. అంటే పీతలు కనుక కొంచెం నీసు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఓకేనా? 2. ఇదిగోండి పీతలు, ఇవి కిలోన్నర తీసుకున్నామండి. మనం క్లీన్ చేసేసరికి కిలో పావు వచ్చినాయి. ఓకేనా? శుభ్రంగా ఉప్పేసి శుభ్రంగా క్లీన్ చేసామండి. ఇప్పుడు మనం ఇది వండే ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, ఆయిల్ వేసాం కదా, హీట్ ఎక్కింది. ఇదిగోండి, ఒక 3 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేద్దాం. అట్లాగే ఒక అర స్పూన్ మెంతులు వేద్దామండి. ఈ మెంతుల వల్ల మంచి స్మెల్ ఉంటుంది, నీసు వాసన కూడా ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇదిగోండి ఒక 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఇవి కూడా వేసేద్దాం. చీలికలు పెట్టాను. 4 ఉల్లిపాయలు తీసుకున్నాం కదండి. ఇది 2 ఉల్లిపాయలు ఏమో కట్ చేశానండి, ఒక 2 ఉల్లిపాయలు ఏమో మిక్సీ చేసాను, బరక బరకగా చేశాను. ఓకేనా? అంటే దీనివల్ల మనకి కాస్త గ్రేవీ బాగుంటుంది. ఓకేనా? అందుకేనండి ఇట్లా చేశాను. ఉల్లిపాయలు ముక్కలు వేసేద్దాం, అవి కొంచెం వేగినాయి. ఇవి కాస్త వేగనిద్దామండి. నేను ఇలా వేపేద్దాం, కాస్త మూత పెట్టేద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఇదిగోండి పేస్ట్, ఇది కూడా వేసేద్దాం. ఇవి కూడా చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మొత్తం ఒకసారి తిప్పుదామండి. దీనివల్ల చక్క కర్రీలో మంచి గ్రేవీ వస్తుందండి. ఓకేనా? గ్రేవీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఈ 2 వెల్లుల్లి గడ్డలు, ఈ చిన్న 2 అల్లం ముక్కలు క్లీన్ చేసుకుని మిక్సీ చేసేద్దామండి. ఓకే, చక్క ఉల్లిపాయ చక్క బ్రౌన్ కలర్లోకి ఈ విధంగా వచ్చేవాలండి. ఓకేనా? 2 రెబ్బలు కరివేపాకు కూడా. కరివేపాకు వేసాను.
అల్లం వెల్లుల్లి వేసేద్దాం. ఇవన్నీ బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో ఒక అర చెంచా పసుపు వేద్దాం. అట్లాగే కొంచెం కారం, ఒక 4 స్పూన్లు కారం వేద్దామండి. చిన్న స్పూన్ ఇది. అట్లాగే ధనియాల పొడి ఒక స్పూను, అలాగే జీలకర్ర పొడి ఒక స్పూను, అట్లే గరం మసాలా ఒక స్పూన్ అండి. పొడి వేసి బాగా ఫ్రై చేసేద్దాం ఇవన్నీ. కొంతసేపు వేగనిద్దామండి ఇవి కూడా. అలాగే రుచికి సరిపడగా కళ్ళుప్పు వేద్దామండి. ఓకేనా? 4 టమాటాలు తీసుకున్నాం కదండి, శుభ్రంగా మిక్సీ చేస్తా, ఇది కూడా వేసేద్దామండి ఈ పేస్ట్. ఈ టమాటాలు కూడా కాస్త మగ్గనిద్దామండి ఈ పేస్ట్ కూడా. ఓకేనా? ఇదిగోండి, ఇవి కూడా చక్క మగ్గిపోయినాయి టమాటోస్, మసాలాలు టమాటోస్ అన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇదిగోండి పీతలు వేసేద్దామండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేద్దాం. వాటర్ పోయేస్తాను, మూత పెట్టేద్దామండి. ఇదిగోండి ఈ ప్యాట్ ఉంది కదా, ఇది వేసేద్దాం. ఓకే, చక్కగా మంచిగా కొవ్వునేయండి. ఈ కొవ్వు మాట ఇది ఇట్లా మధ్యలో వేస్తే బాగుంటుంది. ఇంకా కలపకూడదు కొంతసేపు. చింతపండు నానబెట్టాం కదా, ఇప్పుడు వేసేద్దామండి మెత్తగా పిసికి. చేపల కూరలోకి అయితే ముందేస్తామండి, దీంట్లో కాస్త మధ్యలో ఉడుకుతుండగా వేస్తే బాగుంటుంది. ఓకేనా? వేసేద్దాం. కొంచెం అవసరం సరిపోయింది. కుప్పేసి మూత పెట్టేసి ఇంకా 5 మినిట్స్ అయిపోయింది కర్రీ. గుమగుమలాడిపోతుందండి. గోదావరి స్టైల్లో పీతల కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది పీతల కర్రీ. ఇదిగోండి కొత్తిమీర గార్నిష్ చేసేద్దాం.